ఈ రోజుల్లో ప్రతి మనిషి తన పనికి ఇంకొకరి మీద బాగా డిపెండ్ అవుతున్నారు ఇదివరకైతే ప్రతి మనిషి తన పని తాను చేసుకునేవాళ్లు కానీ ఇప్పుడు పెరుగుతున్న టెక్నాలజీ రూపంలో ఎన్నో వస్తువులు వస్తున్నాయి దీనివల్ల ప్రజల్లో బద్దకం పెరిగిపోయింది అందుకే ఎన్నో రోగాలు పుట్టుకొస్తున్నాయి అలాంటి రోగాల్లో షుగర్ ఒకటి మీరు షుగర్ వ్యాధితో బాధపడుతుంటే కింది చెప్పిన విధంగా చేయండి చిటికెలో తగ్గిపోతుంది మీరు ఇంట్లో అన్నం వండేటప్పుడు ఈ ఒకటి కలపండి చాలు షుగర్ కొవ్వు వంటి రోగాలు మన దరిదాపులకు రావు కష్టపడి ఒళ్ళు వంచి పనిచేసేవారు ఎంత తిన్నా పర్వాలేదు కానీ కూర్చుని పనిచేసే వారికి మాత్రం ఎక్కువగా కాలలు పెరిగిపోతాయి అందువల్ల అధిక బరువు షుగర్ మరియు బ్లడ్ ప్రెషర్ వంటి ప్రమాదకర రోగాలు వస్తాయి ఈ కాలంలో అందరూ తెల్లని రైస్ తినడానికి చూస్తున్నారు అలాంటి రైస్లో ఎటువంటి పోషకాలు లభించు దీనివల్ల చాలా రోగాలు వస్తాయి కానీ ఇప్పుడు దీనికి ఒక పరిష్కారం లభించింది అదేంటంటే మీరు అన్నం వండేటప్పుడు ఇలా చేయండి ముందుగా అన్నాన్ని మంచినీటితో శుభ్రంగా కడగాలి దానిలో వర్జిన్ కోకోనట్ ఆయిల్ అంటే వంటల్లో వాడే కొబ్బరి నూనె మూడు శాతం కనపండి ఈ నూనె మన సూపర్ మార్కెట్ లో దొరుకుతుంది అలా నూనె కలిపి అన్నాన్ని వండాలి ఆ తర్వాత అన్నంలో ఒక పది గంటలు ఫ్రిడ్జ్ లో ఉంచాలి ఆ తర్వాత దానిని బయటికి తీసి గోరువెచ్చుగా వెయిట్ చేసి వెంటనే తినేయాలి ఇలా తింటే పిండి పదార్థంగా మారిన అన్నం మీ ఒంట్లో ఉన్న రెసిస్టెన్స్ పవర్ పెంచి కొవ్వును కరిగిస్తుంది ఇలా మీరు షుగర్ ను కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు ఈ చిట్కాని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి